హాయ్ అండి, welcome to Amma channel. దోశల్లోకి కారపొడి ఎలా చేసుకోవాలో చెప్తానండి. దోశలు కారపొడి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకోవాలండి. పాన్ పెట్టుకున్న తర్వాత రెండు స్పూన్లు శనగపప్పు వేసుకోవాలి, రెండు స్పూన్లు మినపప్పు వేసుకోవాలి, ఒక స్పూను కందిపప్పు వేసుకోవాలండి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై చేసుకుంటున్నప్పుడు గ్యాస్ లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఫ్రై అయిపోయినాయండి ఇవి, ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ప్లేట్లో తీసుకున్నాక అదే పాన్లో ఒక స్పూను ఒక స్పూను గొలసెనగపప్పు వేసుకోవాలండి. ఒక స్పూను నువ్వుపప్పు కూడా వేసుకోవాలి. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. నువ్వుపప్పు వేగితే మంచి సువాసన వస్తుందండి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని కూడా ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. నువ్వుపప్పు ఎక్కువసేపు వేగనవసరం లేదండి, ఫ్రై అవ్వనవసరం లేదు. వీటిని కూడా ప్లేట్లో తీసేసుకోవాలి. మళ్ళీ అదే పాన్లో కారానికి సరిపడా ఎండుమిర్చిని కూడా ఫ్రై చేసుకోవాలండి. అర స్పూను జీలకర్ర, కరివేపాకు, అలాగే కొద్దిగా చింతపండు ఇవి కూడా ఫ్రై చేసుకోవాలండి. నాలుగు మిరియాలు కూడా వేసుకోవాలండి. వీడియో స్కిప్ అయిపోయింది. మిరియాలు కూడా వేసుకొని ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని చల్లారి పెట్టుకోవాలండి. వీటిని కూడా చాలా ఈజీ ప్రాసెస్ అండి, మీరు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇవి కూడా ఇవి ఫ్రై అయిపోయినాయండి, ఒక ప్లేట్లో తీసుకున్నాను. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకోవాలండి. ఇవి మిక్సీ జార్లో తీసుకుని బాగా మెత్తగా కాకుండా బరగ్గానే పౌడర్ కొట్టుకోవాలండి. తగినంత సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేయడం కూడా స్కిప్ అయిపోయింది వీడియో. ఇదిగోండి మిక్సీ పట్టేసుకున్నాను, ఇలా బరగ్గా ఉంది. అంతేనండి. మనం ప్యానంపై దోశ వేసుకొని దోశ మీద ఈ పొడిని ఇలా జల్లుకోవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్, ట్రై చేయండి మీరు కూడా ఒకసారి. నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలా పౌడర్ వేసుకుని ఆయిల్ వేసేసుకోవడమేనండి. ఒక పక్క వేపుకుంటే సరిపోద్దండి దోశ, రెండో పక్క కాలనవసరం లేదు.
ఇలా కాలిన తర్వాత దోశని ఇలా తీసేసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకోవడమేనండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలాగే ఒక పక్క కాల్చి మనం ప్లేట్లో సర్వ్ చేసుకోవచ్చండి. అలాగే నేను ఇంకో దోశ కూడా వేసాను మీకు చూపించడం కోసం. ఈ కారపొడిని స్టోర్ కూడా చేసుకోవచ్చండి, మనకి నిల్వ ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా పైన ఆయిల్ వేసుకొని ఒక పక్క కాలిన తర్వాత మనం ప్లేట్లో తీసుకోవడమేనండి. ఆయిల్ కావాలనుకున్న వాళ్ళు పొడి వేసుకున్నాక పైన ఆయిల్ వేసుకోవచ్చండి. నేనైతే వేయలేదు, పొద్దున్న పొద్దున్నే ఆయిల్ అంటారనేసి నేను ఆయిల్ తక్కువగానే వేస్తున్నాను. మీకు కావాలంటే ఇంకా వేసుకోండి. అంతే, వేడి వేడి కారపొడి దోశలు రెడీ అండి. Thank you for watching.